హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈరోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేటు సెప్టెంబర్ 24 తారీఖు. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా వేసి పంపిస్తా ఉంటాను. ఇటు నేను మూడు రాష్ట్రాలకు వచ్చేసి కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ ఈ మూడు రాష్ట్రాలకు వచ్చేసి నేను చాలా బండ్లు అయితే పంపించినాను. వచ్చిన వాళ్ళకు కూడా నేను మంచి బండ్లు ఇచ్చి పంపించినాను. రాని వాళ్ళకు కూడా నేను అడ్వాన్స్ చేసిన వాళ్ళకు నేను కంటైనర్ ద్వారా వేసి పంపించినాను. చాలా బండ్లు అంటే నేను చాలా బండ్లు వేసి పంపించినాను. మా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్లో ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత బండ్లు అంటూ ఏమీ లేవు. నేను ఓన్లీ ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను కమిషన్ బేస్ మీద నేను మంచి బండ్లు అయితే నేను కస్టమర్లకు, నేను రాని వాళ్ళకు కూడా వచ్చిన వాళ్ళకు కూడా నేను మంచి బండ్లు ఇప్పించి నేను పంపిస్తా ఉన్నాను. ఈ వెహికల్ కూడా చాలా మంది అయితే నాకు డిజైర్ కోసం అయితే అడిగినారు. డీజిల్ అయితే మొత్తం ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి మొత్తం ఖాళీ అయిపోయినాయి. ఇంత ముందు అయితే చాలా బండ్లు అయితే దొరుకుతున్నాయి. అవి ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి ఏదో ఒకటి వెహికల్ అయితే తగులుతా ఉంటది. ఈ డిజైర్ వచ్చేసి నేను మొత్తం చెక్ చేశాను, బండి బాగుంది. ఇది maruti Swift Dzire VDI 2015 September single owner vehicle వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. రీడింగ్ వచ్చేసి 1,19,000 ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. ఇంతవరకు టైమింగ్ సౌండ్ అనేది లేదు, టైమింగ్ చైన్ కూడా మారలేదు. బండి చాలా ఉంది. టైర్ వచ్చేసి 60% టైర్లు ఉన్నాయి. కలర్ వచ్చేసి సిల్వర్ కలర్. ఈ వెహికల్ వచ్చేసి ఈ రోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ 24వ తారీఖు. ఈ రోజు సెప్టెంబర్ 24వ తారీఖు. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం వచ్చేసి ఢిల్లీలో అయితే ఉంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎల్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కు సంబంధించిన ట్రాన్స్ఫర్ పేపర్ అనేది, డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకసారి నేను మొత్తం వెహికల్ మొత్తం చూపిస్తాను. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. నేను లోపల ఇంటీరియర్లు, డోర్లు, డిక్కీ, ఇంజన్ నీట్గా నిదానంగా అయితే చూపిస్తాను. దాని తర్వాత ప్రైస్ అనేది కూడా చెప్తాను. మళ్ళీ ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి అయితే ఫోన్ చేసిన అంటే ఈ వెహికల్ గురించి నేను క్లారిటీ అయితే మాట్లాడతాను, క్లారిటీ అయితే చెప్తాను. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. దాని తర్వాత ప్రైస్ అనేది కూడా చెప్తాను. Maruti Swift Dzire VDI 2015 September single owner vehicle గురించి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. దాని తర్వాత ప్రైస్ అనేది కూడా చెప్తాను. కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ ఇది. టైర్లు వచ్చేసి 60% టైర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఇక్కడ రస్టింగ్ అనేది లేదు.
రీడింగ్ వచ్చేసి 1,19,000 ఒరిజినల్ రీడింగ్ ఇది. Showroom track original reading. Pedals కూడా చూపిస్తాను చూడండి. దీనికి వచ్చేసి ఆటో ఫోల్డ్ మిర్రర్ వస్తాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్ సార్ చూపిస్తాను చూడండి. కంపెనీ పంచింగ్ ఇది. నేను ఒక్కసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి.
మొత్తం షీల్డ్ ఉంది. ఇక్కడ ఆయిల్ చమ్మ అనేది లేదు. ABS brake. ఇంతవరకు బోల్టాలు కూడా విప్పలేదు. కంపెనీ పేస్టింగ్ అయితే ఇక్కడ ఉంది చూడండి ఒకసారి. కంపెనీ పెయింట్, కంపెనీ మార్కింగ్ ఉంది. అన్ని కంపెనీ మార్కింగ్. ఇక్కడ కూడా కంపెనీ మార్కింగ్. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అయితే ఉంది. ఈ వెహికల్ అయితే ఎవరు ఢిల్లీ యూపీ రిజిస్ట్రేషన్ పేరు మీద అయితే ఉంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఈ వెహికల్ కి సంబంధించిన నేను డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను, ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. మీరు ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఢిల్లీకి వచ్చి కూడా మీరు ఈ వెహికల్ డైరెక్ట్ చూసి మీరు ఫుల్ పేమెంట్ చేసి ఎన్ఓసికి అప్లై చేసి బండి అయితే తీసుకోవచ్చు. లేదు అన్నా మేము రాలేమని చెప్తే మీరు వెహికల్ ఫుల్ పేమెంట్ చేస్తే మీ పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ వచ్చి నేను కంటైనర్ కావాలంటే కంటైనర్ పంపిస్తాను, లేదన్నా బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తాను. బై రోడ్ అయితే కొద్దిగా ఖర్చు అయితే ఎక్కువ వస్తుంది. కంటైనర్ ద్వారా అయితే కొద్దిగా ప్రైస్ అనేది తగ్గుతుంది. ఈ వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి మారుతి స్విఫ్ట్ డిజైర్ VDI 2015 సెప్టెంబర్, single owner, insurance కూడా ఉంది. ప్రైస్ ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి రీడింగ్ వచ్చేసి 1,19,000, ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. ఇంతవరకు టైమింగ్ చైన్ అనేది చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. కలర్ వచ్చేసి సిల్వర్ కలర్. ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 4 లక్షలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, దీన్ని కొద్ది మటుకైతే బాగా ఉంటుంది. వెహికల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ ఫోన్ చేసిన అంటే ఈ వెహికల్ గురించి ఇంకా నేను క్లారిటీ అయితే మాట్లాడతాను. ప్రైస్ అయితే ఇంకోసారి అయితే చెప్తున్నాను. maruti Swift Dzire VDI 2015 September, single owner vehicle వచ్చేసి ఇన్సూరెన్స్ ఉంది. ప్రైస్ ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి 4 లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, దీన్ని కొద్ది మటుకైతే బాగా ఉంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్నారు, ఇంట్రెస్ట్ ఉన్నారు, నాకు ఫోన్ చేసిన అంటే ఈ వెహికల్ గురించి ఇంకా నేను క్లారిటీ అయితే మాట్లాడతాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా అయితే చూస్తా ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.